ఉత్తర ఒడిశా పరిసర ప్రాంతాలలో ఉన్న అల్పపీడనం ఈరోజు వాయువ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతమైన దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలపై ఉపరితల ఆవర్తనంగా 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నది. ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. నిన్న మధ్య బర్మా లేదా మయన్మార్, దానికి ఆనుకుని ఉన్న తూర్పు మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో ఉన్న ఉపరితల ఆవర్తనం మరింత పశ్చిమ దిశకు జరిగి ప్రస్తుతం ఉపరితల ఆవర్తనంగానే తూర్పు మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఈశాన్య బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో మధ్య ట్రోపో ఆవరణం వరకు విస్తరించి ఉన్నది. ఇది రాబోయే కొన్ని గంటలు పశ్చిమ దిశలో రమారమి జరుగుతూ ఉత్తర బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో రాబోయే 12 గంటలలో అల్పపీడనంగా పరిణమించే అవకాశం ఉన్నది. ఇది మరింత పశ్చిమ దిశకు జరిగి రేపటికి అనగా 26వ తేదీ నాటికి వాయువ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం అనగా దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల వద్ద వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉన్నది. 27వ తేదీ నాటికి అనగా ఎల్లుండి దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మధ్య ఈ వాయుగుండం తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా వాయువ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో ఉన్న ఉపరితల ఆవర్తనం నుంచి ఒక ఉపరితల ద్రోణి ఆ ప్రదేశాల నుండిగా దక్షిణ మహారాష్ట్ర తీరం వరకు అనగా తెలంగాణ, ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా 4.5 నుంచి 5.8 వరకు కిలోమీటర్ల వరకు ఉపరితల ద్రోణిగా కొనసాగుతూ ఉన్నది. ఈ కారణాల వల్ల రాష్ట్రంలో రాబోయే వారం రోజుల్లో ముఖ్యంగా మొదటి రోజు కోస్తా జిల్లాలపై పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పడే అవకాశం ఉంది. 2, 3వ రోజుల్లో అది అత్యధిక ప్రాంతాలకు విస్తరించే అవకాశం ఉన్నది. నాలుగవ రోజు మరియు పలు ప్రాంతాలపై అటువంటి వర్షం ఉండే అవకాశం ఉంది. తదుపరి 2 రోజులు కొన్ని ప్రాంతాలకు, వారంలో చివరి రోజు 1-2 ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక రాష్ట్రంలో రాబోయే 5 రోజులు కూడా ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉండటంతో పాటుగా బలమైన సుస్థిరమైన ఋతుపవన గాలులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా నిర్దిష్టంగా చెప్పాలి అంటే ఈ రాబోయే 24 గంటల్లో కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం రాబోయే 24 గంటల్లో 1-2 చోట్ల పడే అవకాశం ఉంది. ఇక రేపు ముఖ్యంగా ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆ ప్రాంతాలకు ఆరెంజ్ అలర్టు జారీ చేయడం జరిగింది. ఇక మిగిలిన కొన్ని జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు వీటితో పాటుగా రాయలసీమ జిల్లాలైన వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలుతో పాటుగా అనంతపూర్లో 1-2 చోట్ల భారీ వర్షపాతం రేపు పడే అవకాశం ఉంది. మూడవ రోజు కూడా కొన్ని జిల్లాలు ముఖ్యంగా ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశంతో పాటుగా రాయలసీమ జిల్లాలైన నంద్యాల, కర్నూలు, అనంతపూర్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతానికి ఆస్కారం ఉంది. వీటితో పాటుగా రాబోయే 4 రోజులు, 5 రోజులు కూడా కోస్తా తీరం వెంబడి తీరం ఆవల 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. ముఖ్యంగా మొదటి రోజు 40 నుంచి 50, రెండవ రోజు నుంచి ఉధృతి పెరిగి 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల ముఖ్యంగా కోస్తా తీరం వెంబడి రాబోయే 5 రోజులు కూడా తీరం ఆవల కూడా 5 రోజులు మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని హెచ్చరించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే బంగాళాఖాతం అంతా కూడా అటువంటి పరిస్థితి ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్ళటం, బంగాళాఖాతం అంతా ఈ 5 రోజుల్లో మొదటి 4 రోజులు అటువంటి విస్తృతి ఎక్కువగా ఉన్నందువల్ల వేటకు వెళ్ళవద్దు అని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. బంగాళాఖాతం అంతా కూడా 4 రోజులు 40 నుంచి 50, గరిష్టంగా 60, కొన్ని ప్రాంతాల్లో 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్లతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల మొదటి 4 రోజులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఐదవ రోజు కొంత ప్రాంతంలో ఖాళీగా ఉన్నప్పటికీ, అంటే మధ్యావధి గాలులు ఉన్నప్పటికీ మిగతా ప్రాంతం అంతా కూడా 40 నుంచి 50, గరిష్టంగా 60, కొన్ని ప్రాంతాల్లో 45 నుంచి 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల పైన చెప్పిన ప్రాంతాలలో ముఖ్యంగా బంగాళాఖాతం అంతా రాబోయే 5 రోజులు కూడా వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.